ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. స్పాట్లో నలుగురు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఎక్కడ చూస్తే మండల పరిధిలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పాండవగల్లు గనేకల్లు గ్రామాల మధ్య ఓ బస్సు అదుపు తప్పి రెండు బైకులను వెనక నుంచి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో మృతి చెందిన వారిని ఆదోని మండలం కుప్పగల్లు గ్రామానికి చెందిన ఇద్దరు, కర్ణాటక రాష్ట్రం మానవి గ్రామానికి చెందిన ఇద్దరిగా సమాచారం అయితే అందుతుంది. ఈ ప్రమాదం గంగావతి డిపోకి చెందిన బస్సు ఆదోని నుంచి రాయచూరు వెళ్తుండగా, అంటే కర్నూలు జిల్లాకు సంబంధించి ఆదోని నుంచి రాయచూరు వెళ్తుండగా జరిగింది. ప్రమాదానికి బస్సు అతి వేగమే కారణమని స్థానికులు చెబుతున్నారు. బస్సు దూసుకొచ్చి వారిని ఢీకొనడంతో పాటు రెండు బైకులపై ప్రయాణిస్తున్న ఐదుగురులో నలుగురు తీవ్రంగా గాయపడి ఘటనా స్థలంలోనే మరణించారు. ఇక్కడ మనం చూసినట్లయితే వారిని ఢీకొట్టడమే కాకుండా, బైకుల మీద వెళుతున్న వారిని వెనక నుంచి ఢీకొట్టడమే కాకుండా బైకుల పై నుంచి దూసుకు వెళ్ళిపోయింది బస్సు. నలుగురు అంటే రెండు బైకుల మీద ఐదుగురు ప్రయాణిస్తుండగా వారిలో నలుగురు స్పాట్లో చనిపోవడం జరిగింది. తీవ్రంగా గాయపడి నలుగురు ఘటనా స్థలంలోనే మరణించారు. కాగా మృతులకు సంబంధించిన వివరాలు ఇంకా తెలియాల్సి ఉందన్నారు. ఈ సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని విచారణ ప్రారంభించారు. ప్రమాదానికి గల కారణాలను పరిశీలిస్తున్నారు. మృతుల కుటుంబ సభ్యుల ఆర్తనాదాలతో పరిసర ప్రాంతాల్లో విషాద ఛాయలు నెలకొన్నాయి. ఇదిలా ఉండగా బస్సు డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని ప్రత్యక్ష సాక్షులు అయితే ఆరోపిస్తున్నారు. పోలీసులు అయితే డ్రైవర్ను అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన వచ్చి కర్నూలు జిల్లా ఆదోని మండల పరిధిలో అయితే కనుక జరిగింది. కుప్పగల్లు గ్రామానికి చెందిన ఇద్దరు, కర్ణాటక రాష్ట్రం మానవ గ్రామానికి చెందిన ఇద్దరు, మొత్తం వారితో పాటు ఇంకొక ఆయన కూడా, మొత్తం ఐదుగురు రెండు బైకులపై వెళ్తున్నారు. ఈ ప్రమాదం గంగావతి డిపోకి చెందినది. కర్ణాటక సంబంధించిన గంగావతి డిపోకి చెందిన బస్సు ఆదోని నుంచి రాయచూరు వెళ్తుండగా వీరిని ఢీకొట్టి బైకులపై నుంచి వెళ్ళిపోవడం జరిగింది.